నమస్తే యూట్యూబ్, నా పేరు Chandana. Welcome to my channel Chandana DIYs. So YouTube ఛానల్లో ఇది నా ఫస్ట్ వీడియో. ఇవాళ నేను ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. సో వీడియో చూశాక అందరికీ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అని మీరు కామెంట్లో నాకు అడగొచ్చు, నేను చేయడానికి ట్రై చేస్తాను. So please support my channel. ఈరోజు కార్డ్బోర్డ్తో Boat ఎలా చేయాలో నేను నేర్చుకున్నాను, అలాగే మీకు కూడా చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఒక కార్డ్బోర్డ్ తీసుకోవాలి. తీసుకున్నాక దాన్ని వీడియోలో చూపించినట్టుగా మనము Boat షేప్లో కట్ చేసుకోవాలి. సో వాటికి కావాల్సిన ఏమంటారు ఐటమ్స్ కూడా నేను అక్కడ మీకు వీడియోలో చూపించాను. సో దాని ప్రకారం ఫాలో అయ్యి మనము Boat అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కట్ చేశాక మనము బాటమ్కి సైడ్స్కి Boat అతికించడానికి మనము బాటమ్ని తీసుకొని అక్కడ ఫెవికాల్తో అతికించేయాలి. సో 2 సైడ్స్ అతికించేయాలన్నమాట. కొంచెము మనకు టైం పడుతుంది స్టిక్ అవ్వడానికి. సో ఇలా చూపించినట్టుగా ఒక సైడ్ అండ్ అలాగే సెకండ్ సైడ్ కూడా మనము అతికించేసుకోవాలి. సో ఇలా 2 సైడ్స్ అయిపోయాక ఇటు ఫ్రంట్ అండ్ బ్యాక్ మళ్ళీ ఈ 2 సైడ్స్ కొన్ని మనం 2 షీట్స్ అయితే అతికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అతికించేసుకోవాలి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న అందరూ లైక్ చేయండి ప్లీజ్. అలాగే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో. అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తము అతికించేశాక బాటమ్ ఎంటీగా ఉంది. యాక్చువల్లీ నాకు కార్డ్బోర్డ్ కొంచెము కరెక్ట్గా నా దగ్గర దొరకలేదు. సో అందుకని నేను కొంచెం కట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఇలా బాటమ్ని కూడా హోల్ అనేది మనం క్లోజ్ చేసుకోవాలి ఇంకొక షీట్తో.
సో ఫస్ట్ వీడియో నేను చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఏమైనా ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, సజెస్ట్ చేయండి. లెంతీగా అనిపించినా కూడా ఇంత లెంతీ అవసరం లేదు అని చెప్పండి. సో మనకు ఎలా నచ్చుతుందో అలాగే చేసుకుంటూ వెళ్ళాలి. సో నాకు లెంతీగా ఉన్నా షార్ట్గా ఉన్నా మీరు నాకు చెప్పండి. సో ఇలా అన్ని సైడ్స్ మనము ఆ హోల్స్ అనేవి అలాగే ఉండాలి. సో అవే కొంచెం అట్రాక్టెడ్గా ఉంటాయి మనకి. సో బాటమ్ అండ్ టోటల్గా కవర్ చేసేసుకున్నాము మనము. సో ఇక్కడ సిట్టింగ్కి కొంచెం లోపల సిట్టింగ్కి ఒక షీట్ అనేది మళ్ళీ కట్ చేసుకొని పెట్టుకోవాలి మనము. వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్టర్ని కేర్ఫుల్గా యూజ్ చేయండి. ఫింగర్ కానీ ఏదైనా కట్ అవ్వకుండా కొంచెం జాగ్రత్తగా. అండ్ మీ ఇంట్లో కిడ్స్ ఉన్నా కూడా కట్టర్ని కిడ్స్ లేనప్పుడు వీడియో ఇలాంటి కట్టర్తో అవసరం వచ్చే వీడియోస్ అనేవి కిడ్స్ లేనప్పుడే చేయడానికి ట్రై చేయండి. కిడ్స్ ఎప్పుడు పక్కనే ఉంటారు మనకి. మా కిడ్స్ని అవాయిడ్ చేసుకుంటూ నేను చేశాను ఈ వీడియో. సో అలాగే మీరు కూడా కిడ్స్ని కొంచెం ఈ కట్టర్స్ యూజ్ చేసినప్పుడు దగ్గరికి రాకుండా చూసుకోండి. సో ఇలా ఆపోజిట్ సైడ్లో కూడా మనము స్టిక్ చేసుకోవాలి. సో టూ సైడ్స్ అనేది స్టిక్ అయిపోయింది. ఆల్మోస్ట్ మనకి బోట్ షేప్ అయితే వచ్చేసింది. చూడడానికి చాలా క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ నేను ఇది పేపర్ అండి. సో ఆ పేపర్ అనేది నేను ఇలా పేపర్ క్లే లాగా చేసేసి దీన్ని ఇక్కడ కొంచెం డెకరేట్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. సో మామూలుగా ఎంటీగా ఉంచితే కొంచెం ఉంచొచ్చు ఎంటీగా కూడా, బట్ నాకు అది ఎందుకో కొంచెం స్టిక్ చేస్తే కొంచెం బాగుంటుంది అనిపించింది. అందుకని పేపర్ని మనం ఈ పేపర్ క్లే ఎలా చేయాలో అంటే కూడా నాకు వీడియో కామెంట్లో చెప్పండి, నేను ప్రిపేర్ చేసి చూపిస్తాను మీకు. సో ఇలా పేపర్ క్లే లాగా పేపర్ని తీసుకొని వాటర్ లేకుండా స్క్వీజ్ చేసి దాంట్లో ఫెవికాల్ కలిపేసి ఈవెన్గా ఫెవికాల్ పేపర్కి అనేది స్ప్రెడ్ చేసేసి మనం బోట్కి అప్లై చేసుకోవాలి.
Show me there's nothing fake to me now. I wanna wake up with you in the morning. Say what you wanna say to me now.
సో ఇటు సైడు అండ్ అలాగే అటు సైడ్ కూడా మనం అప్లై చేసేసుకోవాలి. కొంచెం వాటర్ మొత్తము స్క్వీజ్ చేయొద్దు, లైట్గా ఉంచండి అది స్టిక్ అవ్వటానికి. మరి ఎక్కువగా వాటర్ కూడా ఉంచొద్దు, మొత్తం పడిపోతుంది కిందకి. సో అటు సైడ్ కూడా క్లే పెట్టేసుకోండి. Yes, so done, 2 sides అయిపోయింది. అండ్ ఇటు మొత్తం అయితే అయిపోయింది. కొంచెమే జస్ట్ సైడ్స్ కనిపించేలాగా మాత్రమే పెట్టాను. అండ్ అది ఆరిపోతుంది. ఆలోపు మనము ఒక చిన్న టాయ్ ప్రిపేర్ చేసుకుందాము ఇదే క్లేతో. సో నేను షార్ట్గా అయితే వీడియోలో చూపించేశాను ఎలా చేసుకోవాలి దాంతో అని. సో మీకు అది కూడా మీకు వీడియో కావాలంటే నాకు కామెంట్లో అడగండి, నేను డెఫినెట్గా టాయ్స్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి క్లేతో అనేది నేను వీడియో చేస్తాను మీకోసం. అయిపోయింది. సో అది కూడా కాసేపు పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టాక మన బోర్డు చూద్దాం. ఎస్, ఇది ఆల్మోస్ట్ ఆరిపోయినట్టుగానే ఉంది. సో ఇక్కడ లోపల కనిపిస్తుంది స్టెప్స్ లాగా ఉంది కదా, దాన్ని నేను ఇలాంటి ఒక కార్డ్బోర్డే మనకి దొరుకుతుంది. సో లోపల సైడ్గా ఉంటుంది, దాన్ని తీసుకొని నేను కొంచెం కట్ చేసుకొని కిందికి స్టెప్స్ లాగా పెట్టాను, అది అట్రాక్టెడ్గా ఉంటుందని. సో ఆ తర్వాత కొంచెం డెకరేట్ చేసుకోవడానికి ఒక 3 టూత్ పిక్స్ అండ్ ఒక షేప్ అనేది ఏదైనా మీ ఇష్టం వచ్చిన షేప్, నేనైతే ఈ షేప్లో కట్ చేసుకున్నాను. దాన్ని కొంచెం అట్రాక్టెడ్గా ఉండటానికి బోట్కి అటాచ్ చేస్తున్నాను. సో ఇలా స్లోగా తీసుకొని బోట్కి అక్కడ మిడిల్లో అటాచ్ చేసేయండి. అయిపోయింది. సో ఇప్పుడు చాలా బాగుందండి, చాలా బాగుంది. తర్వాత అక్కడ హోల్స్ దగ్గర ఏదైనా ఒక కలర్, నేను ఎల్లో కలర్ తీసుకున్నాను. మీకు కూడా ఏదైనా మీకు ఏదైనా, నాకు ఎల్లో కలర్ అట్రాక్టెడ్గా అనిపించింది, మీకు వేరే కలర్ అయినా వైట్ అయినా ఇంకేదైనా కలర్ ఉంటే మీరు కూడా దాన్ని పెట్టేసుకోండి. తర్వాత మనం రెడీ చేసిన టాయ్ బోట్ మీద పెట్టేసుకొని పెడల్ని దాని దగ్గర పెట్టేసి పెట్టండి. So almost done. Final look చూసేద్దాం. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. నాకైతే చాలా నచ్చింది. సో మీకు కూడా నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. So thank you for watching.